త్రోటకాచార్యుల వారికి ఆయనకి ఏం విద్యలు ఉన్నాయని ఈ భిత్తికి చెప్తే ఎంతో ఆయనకి చెప్తే అంతే కదా. స్వామి మీరు పాఠం చెప్పండి అంటారు. శంకర విజయంలో వచ్చి చరిత్రే ఇది. ఓహో, వీళ్ళకి గర్వం ఉన్నది, గర్వం పోవాలి. అతడు ఇన్నాళ్ళ బట్టి ఆశ్రయించిన సత్శిష్యుడు కనుక అతడికి విద్యలు రావాలి. ఈ రెండిట్లని దృష్టిలో పెట్టుకున్నటువంటి స్వామివారు ఈ క్షణము ద్వారానే చతుర్దశ విద్యల్ని ప్రవేశపెట్టారు. కనుక గురుకృప ఉంటే లభించనిదేమీ లేదు. అందువల్ల విద్యారణ్య మునీంద్రుడు నమస్కారం చేస్తూ ఉన్నారు. రెండవ పర్యాయం తత్పాదాంబురుహద్వంద్వ సేవా నిర్మల చేతసాం. ఆ గురువుల యొక్క పాదభక్తి, పాదముల యందు ఉన్నటువంటి భక్తితో నా మనస్సు పరిశుద్ధమైపోయింది. సమస్త వేదాంత విషయములు హృదయములో అట్లా స్ఫురిస్తూ ఉన్నవి. శాంతా మహాంతా నివసంతి సంతః వసంతవల్లోకహితం చరంతః తీర్ణా స్వయం భీమభవార్ణవంజన అహేతున అన్యానపి తారయంతః. వివేక చూడామణిలో శ్లోకం. సత్పురుషులైనటువంటి మహాత్ములుట చరిస్తూ ఉంటారు అక్కడ అక్కడ. వసంతకాలం వస్తుంది. ఆ వసంతకాలం ఎవరైనా పిలిస్తే వచ్చిందా? దానంతరదే వచ్చింది. పోనీ తన యొక్క మంచి గుణములను ఏమన్నా దాచిపెట్టుకున్నదా? లేదు, అందరికీ పంచుతూ ఉన్నది, అందరికీ సుఖాన్ని కలగజేస్తూ ఉన్నది ఆ వసంత ఋతువు. వసంతవత లోకహితం చరంత, లోకహితాన్నే చేస్తూ ఉన్నది. తీర్ణా స్వయం, వాళ్ళు స్వయం తీర్ణ పరాంస్తారా ఇది. వారు కాకపోతే జగద్గురువులు భారతీర్థస్వామి వారు, అభినవ విద్యాతీర్థస్వామి వారు, విధుశేఖర భారతీ స్వామి వారు, వారు ఈ అనుష్ఠానాదులన్నీ ఎందుకని చేస్తున్నారు? వారికి ఏమన్నా కావాలే? వారికి కావాల్సి ఉంటే తురీయాశ్రమాన్ని ఎందుకు పొందుతారు? పొందరు. ఈ తపశ్శక్తి అంతా ఏమి చెయ్యాలి అని మనందరి కోసమే, స్వస్తి ప్రజాభ్య అనేటువంటి ఉద్దేశంతో మనందరికీ ఆ తపశ్శక్తిని ధారపోస్తూ ఉన్నారు ఆ మహాత్ములందరూ కూడా. అహేతున ఏమీ కారణం లేకుండానే ఇతరులను తరింపజేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారట. అహేతున అన్యానపి తారయంత అని వివేక చూడామణిలో చెప్పినట్లుగా ఆ గురువు అనుగ్రహం ఉంటే లేనిదేం లేదు గనక ఆ గురువు అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందినటువంటి నేను అంటే విద్యారణ్య మునీంద్రుడు అన్నిటికంటా గొప్ప సంపత్తి ఏది? ఇదే ఆత్మజ్ఞానమే అన్నిటికంటా గొప్ప సంపత్తి. ఈ సంపత్తిని ఎవరికైనా పంచితే ఇదేం తగ్గేది కాదు, అందరి దగ్గర ఉన్నదే. వాళ్ళు గుర్తు లేక అది ఎక్కడో ఉన్నది, ఎవరి వల్లనో రావాలి అని అనుకుంటున్నారు. స్వతసిద్ధమైనదే అది.
కనుక దానిని గుర్తింప చేయటమే ఇక్కడ చేయాల్సింది. ఆ చెయ్యటము ప్రౌఢములైనటువంటి సూత్రభాష్యాదుల ద్వారా, ఉపనిషద్ భాష్యాదుల ద్వారా పొందటం అనేది మంచి మార్గమే, ప్రస్థానత్రయం చెప్పబడే ఉంది. కానీ సులభతరంగా దాన్ని గ్రహింపజేయాలి అని అంటే సుఖబోధాయ తత్వస్య వివేకోయం విధీయతే. తత్వస్య సుఖబోధాయ, తన యొక్క నిజతత్వము ఏదైతే ఉన్నదో దాది సుఖముగా బోధింపబడుటకు గాను ఈ వివేక ప్రకరణము ప్రారంభమవుతూ ఉన్నది అని. దీనిలో పంచదశి అని దీని పేరు. అంటే 15 ప్రకరణాలు ఉన్నాయి. ఈ 15 ప్రకరణంలో మొదటి 5 ప్రకరణములు వివేక పదము చేత చెప్పబడతాయి. ఈ మొట్టమొదటిది ప్రత్యక్తత్వ వివేకం, రెండవది పంచభూత వివేకం, ఆ తర్వాతది పంచకోశ వివేకము, తర్వాత నాలుగవది ద్వైత వివేకము, తర్వాత మహావాక్య వివేకము, తర్వాత దీప పంచకం, చిత్రదీపము, తృప్తి దీపము, కూటస్థ దీపము, ధ్యాన దీపము, నాటక దీపము. చివరి 5 ఆనంద పంచకం. 5 రకాల బ్రహ్మానందే యోగానంద, బ్రహ్మానందే ఆత్మానంద, బ్రహ్మానందే అద్వైతానంద, బ్రహ్మానందే విద్యానంద, బ్రహ్మానందే విషయానంద. ఇవి మొత్తం 15 ప్రకరణములు. ఈ పంచదశి అనేటువంటి పేరు దాంట్లోనే వచ్చింది. అయితే మహాత్ములైనటువంటి శ్రీ విద్యోపాసకులు కొందరు, మనం మొదటి రోజునే చెప్పుకున్నాం, ఆ అమ్మవారిని సాక్షాత్కరింప చేసుకొని విజయనగర సామ్రాజ్య ప్రతిష్టాపనకి ఆధారభూతులైనటువంటి మహాత్ములైన కనుక ఆ పంచదశాక్షరి స్వరూపిణి అయినటువంటి ఆ శ్రీ విద్య యొక్క అక్షరన్యాసములు ఇందులో జరిగినాయని, ఒక్కొక్క బీజాక్షరము ఒక్కొక్క ప్రకరణంలో నిక్షిప్తమైందని కూడా చెప్తారు. ఇప్పుడు ప్రకృతానికి సంబంధించి మనం చెప్పుకుంటే, ఎలాగైతే భగవద్గీతలో ప్రథమ షట్కం, మధ్యమ షట్కం, అంతిమ షట్కం తత్ త్వం తత్ అసిపదార్థ ప్రాధాన్యమును పొంది ఉన్నవి అని ఎట్లయితే చెప్పుకుంటూ ఉన్నామో, అలానే ఇక్కడ కూడా త్వం పదార్థ విచారణ ప్రధానంగా ప్రత్యక్తత్వ వివేకంలోను, తత్పదార్థ విచారణ ప్రధానంగా దీప పంచకంలోను, అసి పదార్థ విచారణ ప్రధానంగా ఆనంద పంచకంలోనూ చెప్పబడ్డవి అని వ్యాఖ్యాతలు రాయటం జరిగింది. ఇక ప్రారంభించడమే ఆ మహాత్ముడు ఎంత అందంగా ప్రారంభించారంటే, ఏమీ వేదాంత వాసన లేనటువంటి వాళ్ళకు కూడా ఆ పరతత్వాన్ని కరతలామలకంగా, అంటే అరిచేతిలో ఉసిరికాయ పెడితే ఎట్లా ఉంటుందో అరటిపండు ఒలిచి చేతిలో పెట్టడం కాదు, అరటిపండు ఒలిచి నోట్లో పెట్టారు విద్యారణ్య మునీంద్రుడు. చూడండి అసలు ఆ శయ్య ఎలా ఉందో. శబ్దస్పర్శాదయో వేద్యా వైచిత్ర్యాజ్జాగరే పృథకు తతో విభక్తా తత్సంవిదు ఐకరూప్యాన్నభిజ్యతే. ప్రతివానికి తెలుసు మూడు అవస్థలు ఉన్నాయి ప్రతి జీవికి: జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్త్యవస్థ. ఇది ప్రతి వాళ్ళం అనుభవిస్తూనే ఉన్నాం. అంటే ఇది సంస్కృత భాషలో చెప్తున్నాము. జాగ్రత్త అవస్థ అంటే పగటి కాలం ఎక్కువగా ఉంటుంది, రాత్రికాలం కొద్దిగానే ఉంటుంది. ఈ స్థితిలో మనం తక్కినటువంటి విషయాలన్నిటినీ గ్రహిస్తాం. కొంచెం పడుకొని నిద్రపోయిన తర్వాత అప్పుడప్పుడు కలలు కంటాం, దాన్నే స్వప్నావస్థ అంటున్నాం. ఈ అటు కలలు లేకుండా ఇటు జాగ్రత్త దశలో ఉండేటువంటి వ్యవహారములు లేకుండా అలిసిపోయినప్పుడు సుషుప్త్యవస్థ, అక్కడ విషయములు ఏవీ భాషించవు. ఈ అవస్థలు మనకి మూడు తెలిసినవే. ఇదే మాండూక్యంలోకి వచ్చేటప్పటికి అకార ఉకార మకారాత్మకంగా ముందర ఉపాసన చెప్తూ ఓమిత్యేతదక్షరమిదకం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవద్భవిష్యదితి సర్వమోంకార ఏవ ఇచ్చాన్యత్రికాలాతీతం తరప్యోంకార ఏవ అని ఓంకారోపాసన, పరబ్రహ్మ ప్రతిపాదకమైనటువంటి ఓంకారంలో ఉండేటువంటి అకార ఉకార మకారాలు ఏవైతే ఉన్నావో వాటి యొక్క వ్యష్టి సమష్టి రూపంగా ఉపాసన చేయటం అనేది మొదటి దాంట్లో చెప్తూ, ఈ కనిపించేటువంటి చరాచర ప్రపంచం మొత్తం కూడా అయమాత్మా బ్రహ్మ అని మహావాక్యం, నాలుగు మహావాక్యాలలో అథర్వణ వేద మహావాక్యాన్ని అక్కడ ఉపదేశించారు అని చెప్తూ సోయమాత్మా చతుష్పాతు అన్నారు. ఈ ఆత్మేనయ్యా నాలుగు రకాలుగా మీకు కనిపిస్తూ ఉన్నది. నాలుగు రకాలుగా కనిపిస్తూ ఉన్నదంటే ఒక ఆవుకి నాలుగు కాళ్ళు ఉన్నట్టుగా నాలుగు రకాలుగా కనిపిస్తున్నదని కాదు అర్థం. కార్షాపడవతూ అంటూ కూడా అక్కడ వ్యాఖ్యానించారు. అంటే వెనకటి రోజుల్లో రూపాయికి 3 టంకాలని ఉండేవి. ఒక ఆయన తన దగ్గర ఉన్న రూపాయికి చిల్లర కావాలన్నాడు, ఆ 3 టంకాలు వాడిచ్చాడు. ఎందుకులే చిల్లర ఉన్న దగ్గర నుంచి ఏవో ఖర్చులైతే ఎందుకులే అయ్యా ఆ చిల్లర నువ్వే తీసుకో, నా రూపాయి నాకు ఇమ్మన్నాడు. రూపాయి ఇచ్చేశాడు. అంటే రూపాయిగా అన్నా ఉండాలి, 3 టంకాలుగా అన్నా ఉండాలి. చతుష్పాత్ అంటే 3 పాదములు, జాగ్రత్త స్వప్న సుషుప్తులు, విశ్వతైజస ప్రాజ్ఞులు, విరాట్ హిరణ్యగర్భసూత్రాత్మలు, ఈ 3 రకాలుగా అన్నా ఉంటుంది. లేకపోతే తురీయమైనటువంటి పరబ్రహ్మగా అన్నా ఉంటుంది. రెండూ ఒకసారి కనిపించవు. అది కనిపించినప్పుడు ఇవి కనిపించవు, ఇవి కనిపించినప్పుడు అవి కనిపించవు. మాండూక్యంలో పరబ్రహ్మతత్వాన్ని అంత సుగమంగా మాండూక్యమేకమేవాలం ముముక్షూణాం విముక్తయే అని చెప్పినట్లుగా అంత అద్భుతమైనటువంటి ప్రక్రియతో అక్కడ చెప్పడం జరిగింది.
ఈ ప్రక్రియలు రకరకాలుగా ఉన్నాయి కానీ ఇక్కడ అసలు ఈ ప్రక్రియ చూడండి. శబ్దస్పర్శాదయో వేద్యా వైచిత్ర్యాజ్జాగరే పృథకు తతో విభక్తా తత్ సంవితు ఐకరూప్యాన్నభి ఏకరూపానభిజ్యతే. జాగ్రత్త అవస్థలో మనకందరికీ ఏమీ శ్రమ లేదు ఆలోచించడానికి. శబ్దస్పర్శాదయో వేద్యా, శబ్దస్పర్శ రూపరసగంధములు, ఈ 5 విషయములు పంచజ్ఞానేంద్రియముల ద్వారా మనము స్వీకరిస్తూనే ఉన్నాం, వింటూ ఉన్నాం, కంటూ ఉన్నాం, స్పర్శ సుఖం తెలుస్తూ ఉన్నది. అలానే రసనేంద్రియము ద్వారా, ఘ్రాణేంద్రియము ద్వారా 5 రకాలైనటువంటి గుణములను మనం అనుభవిస్తూ ఉన్నాం. అట్లానే అయం ఘట అయం పట అయం కుడ్య అయం కుశూల అని రకరకాల విషయములను మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇదిగో hyderabad, అక్కడ రేపు లేదు ఎల్లుండి ఎలక్షన్, రేపే ఎలక్షన్లు ఉన్నాయి, ఇదిగో ఇక్కడ ఇంకోటి, ఇక్కడ ఇంకోటి, రకరకాలైనటువంటి విషయములన్నీ తెలుసుకుంటూ ఉన్నాం. ఇవన్నీ వేద్యములు అంటే తెలియజేయబడేవి అని చెప్పబడుతూ ఉన్నవి. అవి వైచిత్ర్యాతు పరస్పర భిన్నములుగా ఉన్నవి, అవి పృథక్ పృథక్కుగానే ఉన్నది. ఇది ఘటము, ఇది పటము, ఇది కుడ్యము, ఇదిగో ఇది ప్రవచన మందిరము, అదిగో అక్కడ దేవళము, అక్కడ శివాలయము, ఇట్లాంటి విషయములు భిన్న భిన్నములుగానే ఉన్నవి. కానీ ఈ తెలుసుకున్న తెలివి, అక్కడ పరమశివుణ్ణి తెలుసుకున్నటువంటి తెలివి ఒకటి, అలానే పక్కనే ఉన్నటువంటి అమ్మవారిని తెలుసుకున్నటువంటి తెలివి మరొకటి, ఇలా ఏమన్నా ఉన్నదే శారదామ్మవారిని తెలుసుకున్న తెలివి మరొకటి, ఇట్లా లేదు కదా. తతో విభక్త తత్సంవితు ఏకరూపానభిజ్యతే. ఆ తెలుసుకున్నటువంటి తెలివి ఏదైతే ఉన్నదో అది ఒక్కటే కదా. ఇంతవరకు మీ అందరూ అమ్మా ఎవరికైనా ఏమైనా సందేహం వస్తే అడగండి, తప్పేం లేదు. ఏకరూపానభిజ్యతే, తెలుసుకుండే తెలివి ఒక్కటే జాగ్రత్త దశలో, కానీ తెలియబడేటువంటి విషయములు అనేకం ఉన్నాయి. తథా స్వప్నే అత్ర వేద్యంతు న స్థిరం జాగరే స్థిరం. ఇట్లానే స్వప్నంలో కూడా స్వాప్నిక పదార్థాలు అనేకం ఉన్నాయి. అవన్నీ కూడా ఇదిగో ఇది, ఇదిగో ఇది, ఇదిగో సింహాసనం, ఇదిగో మంచం, ఇదిగో రథం, ఇదిగో వీధి. అథ రథాన్ రథయోగాన్ పథసృజతే తత్ర న రథాన రథయోగాన బంధాన అని శృతివాక్యం. ఉన్నది 6 అడుగుల గది, 7 అడుగుల గది, దాంట్లో పడుకున్నాడు మంచం వేసుకొని. పెద్ద బ్రహ్మాండమైనటువంటి హైవేలో, అంటే ప్రస్తుతం మనకి ఇక్కడ ఉన్నటువంటి హైవేలు కావు, కొంచెం మంచి హైవేలే, కలలోనైనా మంచివి కందాం, ఇప్పుడు మనకు వచ్చే ఇబ్బంది లేదు కనుక. దాని మీద గుర్రపు సారట్లో బ్రహ్మాండంగా ప్రయాణం చేస్తూ ఉన్నాడు.
కానీ యథార్థంగా అక్కడ ఆ మార్గాలన్నీ ఉన్నాయా? అంతటి అవకాశం ఈ గదిలో ఎక్కడుంది? పోనీ ఆ గుర్రాలు కానీ ఆ రథాలు కానీ అవి ఏమన్నా ఉండటానికి వీలుందా? లేదు, మనఃకల్పితమే. కానీ విషయములు భిన్న భిన్నములుగా జాగ్రత్త అవస్థలో ఎలా అయితే ఉన్నవో స్వప్నావస్థలో కూడా అట్లానే భిన్న భిన్నములైనటువంటి విషయములు ఉన్నవా లేవో? ఉన్నాయి. వాటిని తెలుసుకుండే తెలివి జాగ్రత్త అవస్థలో వలనే అక్కడ ఒకటే, లేకపోతే స్వప్నావస్థలో విషయములను తెలుసుకునేటువంటి తెలివులు భిన్న భిన్నములుగా ఉన్నవే? ఒకటే కదా. ఎందువల్ల అక్కడ కూడా ఏ నేను ఘటమును చూచానో, ఏ నేను శివాలయంలో శివదర్శనం చేసుకున్నాను, ఆ నేనే శారదామ్మవారి యొక్క దర్శనము చేసుకున్నాను అని అనుకుంటున్నాడా? ఇందాక నేను వేరు, ఇప్పటి నేను వేరు అని ఉన్నా అనుకుంటున్నాడా? జాగ్రత్త దశలో ఎట్లానో స్వప్న దశలో కూడా అలానే ఉంటూ ఉన్నాడు, దీంట్లో ఏం సందేహం లేదు కదా. అయితే మరి స్వప్న దశ అంటూ ప్రత్యేకంగా మీరు ఎందుకో చెప్పేదా? మీరు ఆ స్థితిని పొందనంత వరకు ఏమనుకుంటున్నారు? ఈ జాగ్రత్త దశలో వస్తువులన్నీ సత్యములు, స్వప్నంలో వస్తువులన్నీ కూడా అసత్యములు. వేదాంతులు కూడా దీనికి వ్యావహారిక సత్యత్వం అంగీకరించారు. వ్యవహారంలో సత్యములుగా భాషిస్తాయి. స్వప్నంలో ఉండే వాటికి వ్యావహారిక సత్యత్వం కూడా లేదు, ఆపేక్షిక సత్యత్వమే. ఆ కాసేపు చూచేంతవరకే అది. యథార్థంలో ఇది కూడా అంతే అనుకోండి. ఆ మాట ఇప్పుడే చెప్తే ఇప్పుడు మనస్సుకు పట్టదు. అందుకని తథా స్వప్నే అత్ర వేద్యంతు న స్థిరం. స్వప్నంలో ఉన్నటువంటి పదార్థములు స్థిరమైనవి కాదయ్యా. జాగరే స్థిరం తద్భేద. అందువల్ల ఆ భేదాన్ని అనుసరించి స్వాప్నిక పదార్థాల్ని గూర్చి చెప్పాం. ఏతావతా ఏమైంది? జాగ్రత్త దశలో కానీ స్వప్న దశలో కానీ విషయములు భిన్న భిన్నములుగానే ఉన్నవి కానీ విషయములను గ్రహించేటువంటి చైతన్యము అనేది ఒక్కటిగానే ఉన్నది అని మనకి తెలిసిపోయింది. ఇక మూడవ అవస్థ ఒకటి ఉన్నది, అక్కడ ఏమీ ఉండదు. సుప్తోత్థితస్య సౌషుప్తతమో బోధో భవేత్ స్మృతి సచావబుద్ధ విషయావబుద్ధం తత్తదా తమః. యథార్థం చెప్పుకోవాలి అని అంటే మనం జాగ్రత్త దశలో కంట స్వప్న దశలో కంట నిద్రపోయేటప్పుడే ఎక్కువ ఆనందాన్ని అనుభవిస్తాం. హాయిగా పడుకున్నామంటే బయట ఏం స్మృతి రాలే, హాయిగా ప్రశాంతి. ఏమిటి హాయి కారణము? ఒక్కసారి ఆలోచించండి. అక్కడ ఏమీ పిండి వంటలు లేవు, లేకపోతే చక్కటి సంగీతము లేదు, లేకపోతే చక్కటి సువాసనలు లేవు. ఇవి ఏమీ లేకుండా అక్కడ హాయి ఎందువల్ల ఉన్నది?
అంటే విషయముల వల్ల నీకు సుఖం వస్తున్నదని నువ్వు భ్రమిస్తున్నావు. నీకు మైసూరు పాకం బాగా ఇష్టమే, రెండు ముక్కలు తినటం వరకు ఇష్టం, మూడోది వేసేటప్పటికే మొహం చిట్టిస్తున్నావు, బలవంతంగా నాలుగోది ఏమిటండి అట్లా అట్లా వేస్తారేమిటి అని విసుక్కుంటున్నావు. మొదటి దఫా కావాలి కావాలి అనే ఉద్దేశంతో నువ్వు స్వీకరించిన వాడివి, నాలుగో ముక్క వేస్తే దాని మీద ద్వేషం ఎందుకు వస్తున్నది? కనుక విషయములో లేదు సుఖం అనేది. విషయంలో ఉంటే ఎన్ని వేసినా తినాలి నువ్వు, అట్లా తినటంలే. కనుక విషయములలో సుఖం ఉన్నది అని అనుకోవటమే పొరపాటు. సుషుప్తి కాలంలో హాయి ఎందువల్ల ఉంటూ ఉన్నదంటే ఈ విషయములను గ్రహించేటువంటి బాధ. ఇప్పుడు అనేక మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళకి పాపం ఇంటి దగ్గర నుంచే కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నవి. అయితే అది ఏమన్నా సుఖంగా ఉన్నదా అని అంటే మామూలు కార్యక్రమం గట్టా వీళ్ళకి ఇంకా లోడు పెరుగుతున్నది. దానితో ఎప్పుడు వచ్చి పడదామా, ఆ కార్యక్రమం కాగానే పోయి ఇంట్లో పడుకుందాం అనే స్థితికి వస్తారు. అంటే అర్థం ఏమిటి? విషయములను ఇంద్రియముల ద్వారా గ్రహించడం వల్ల ఇంద్రియములు శ్రమ పడుతూ ఉంటవి. ఆ శ్రమ సుషుప్తిలో లేదు, అందువల్ల అక్కడ హాయిగా ఉంటున్నాం. అంటే విషయములు లేకపోతే హాయిగా ఉంటాం, దాన్ని మనం ఒప్పుకోక తప్పదు. ఆ మాటని ఒప్పుకోవటానికి మనస్సు అంగీకరించదు, కానీ యథార్థం ఏమిటి అంటే ఆ విషయమును అంగీకరించక తప్పదు. అదే చెప్తూ ఉన్నారు. అక్కడ ఏం తెలియలేదండి. ఏం తెలియలేదు అంటే అక్కడ విషయములు ఏం లేవు. ఈ విషయములను గ్రహించి ఇప్పుడు ఇంద్రియములు ఇన్ని ఉన్నప్పటికన్నీ ఈ ఇంద్రియములకు ప్రేరకమైనటువంటి మనస్సు పురీతతి నాడిలో ఉంటుంది. అందువల్ల ఆ మనస్సు ప్రేరణ చేయటానికి దానికి అవకాశం లేదు. అందువల్ల ఇవన్నీ నిద్రపోయినాయి. నిద్రపోయినప్పుడు విషయములు ఎక్కడి నుంచి వస్తాయి? అయితే ఏమీ విషయ సతి సంపద్యతే ఏష సర్వేశ్వర ఏష సర్వజ్ఞ ఏషోంతర్యామ్యేషయోని సర్వస్య ప్రభవాప్యయో హి భూతానాం అని శృతి చెప్తూ ఉన్నది. ఆ సుషుప్తి స్థితిలో సాక్షిగా ఉన్నటువంటి వాడేనయ్యా పరమాత్మ, అతడే సర్వేశ్వరుడు అని. మరి అతడే సర్వేశ్వరుడు అయ్యి అతడిలో ఐక్యాన్ని చెందినప్పుడు మరి ముక్తుడు కావాలిగా. ప్రతివాడు నిద్రపోయిన ప్రతివాడు ప్రతిరోజు ముక్తుడు కావాలి, కావటంలే. ఆ ఆవరణం ఉన్నది. ఏమనంటున్నాడు? నిద్రపోయి లేచిన తరువాత జాగ్రత్త అవస్థలోకి వచ్చిన తర్వాత హాయిగా నిద్రపోయినానండి, నకించిదహమవేదిషం సుఖమహమస్వాప్స్వం, ఈ రెండు మాటలు అంటాడండి. ప్రతివాడు అంటాడు, మనం కూడా అంటాం. అక్కడ నేను బయట విషయాలేమీ నాకు లేవయ్యా, హాయిగా నిద్రపోయినాను, ఏమీ తెలియదు నాకు అక్కడ అన్నాడు. ఏమీ తెలియదు అనే మాటకు అర్థం ఏంటి అంటే అవిద్యావృతుణ్ణయ్యి ఉన్నాను. విషయములు లేకపోవటం వల్ల, విషయములను గ్రహించేటువంటి బాధ లేకపోవటం వల్ల సుఖానుభూతిని, సత్సంపత్తి అక్కడ పరమాత్మే తన అయ్యున్నాడు కనుక ఆ సుఖాన్ని పొందుతూ ఉన్నాడు.
అక్కడ నేను ఈ అవిద్యకి సాక్షిగా ఉన్నాను అని అనుకోవటంలే, కానీ జాగ్రత్త అవస్థలోకి వచ్చిన తరువాత హాయిగా నిద్రపోయినానండి అనే మాట అనుకుంటున్నాడా లేదా? అనుకుంటున్నాడు కదా. అంటే దీన్ని స్మృతి అంటారు. ఈ స్మృతి అనేది ఎప్పుడూ అనుభవం వల్లనే వస్తుంది. బలానప్పుడు అక్కడికి వెళ్ళాం, తిరుపతి వెళ్ళాం, వేళ ఎంత బాగా దర్శనమైందండి అని తర్వాత ఇంకో సంవత్సరంలో అనుకుంటున్నాం. అంటే ఇది స్మృతి అన్నమాట. అక్కడ ఏ విషయములు లేకపోవటము, సుఖానుభూతి, ఈ రెంటిని జాగ్రత్త అవస్థలోకి వచ్చిన తరువాత ఇతడు స్మరి.